సో స్వామీజీ, ఈ అనుభవం అనేది ఎందుకు అడగాలి? ఏం అనుభవం అనేది ఊరికి గుర్తుంచుకుంటే చాలు కదా.
చాలు.
ఈ అనుభవం అనేది అనుభవం అనుభవం కాలేదు నాకు, అనుభవంలో రావాలి, ఇదేం కథ ఇది?
అనుభవం కూడా వస్తే అది వచ్చేది కదా, వచ్చేది ఉండదు.
ఇప్పుడు
ఉండదు, అది వేరే కథ వేరే.
వీటితో అలవాటైపోయి ఇంద్రియ అనుభవాలు వీడికి అలవాటైపోయింది కదా, అలా ఉండాలని కోరిక పాపం అలా లేదా అది
ఆహా, మేడం కూడా చెప్పినారు అనుభవం వస్తాను, తాత్కాలిక సత్యం ఒప్పుకోన్నాను, తాత్కాలికం టెంపరీ, పర్మనెంట్ అంటే ఏం కథ?
లేదు అలా లేదు. ఏదో ఇప్పుడు నాలిక అన్ని రుచులు చెప్తుంది, నాలుక రుచి ఏమి? దానికి ఏ రుచి లేదు. అన్ని రుచులు చెప్పేదానికి ఏదో రుచులు ఉండాలి కదా. కాబట్టి అన్ని అనుభవాలను అనుభవించే అనుభవానికి ఏ అనుభవం లేదు.
అవును,
ఏ అనుభవం లేని అనుభవమే అన్ని అనుభవాలను అనుభవిస్తుంది కానీ తనకంటూ చూసుకుంటే ఏ అనుభవం లేదు.
కరెక్ట్.
కాబట్టి ఏ అనుభవం లేని అనుభవమే తన అనుభవము. ఎవరూ లేకపోవడమే దేవుడు ఉండడము. ఎవరైనా ఉంటే ఎవరైనా ఉండడమే కదా, అక్కడ దేవుడు ఎందుకుంటాడు?
నువ్వు చూసుకోపా, నేనెందుకు?
ఎవరు లేకపోవడమే దేవుడు ఉండడము. ఏ అనుభవం లేకపోవడమే దైవానుభవం అంటే. అక్కడ ఏ అనుభవం ఉండదు. ఏమీ తెలియకపోవడమే దేవుని తెలియడం. మా దగ్గర ఒక సూక్తి ఉంది, ఏమీ తెలియకపోవడమే, అక్కడ ఏమీ తెలుసుకోవడానికి ఏమీ లేదు. తెలుసుకోవడానికి ఏదో ఇదిగో కాపీ ఉంది తెలుస్తుంది కదా, అట్లా లేదు.
లేదు, అట్లా ఇది ఇట్లా చూసి చూసి దాన్ని అట్లే తెలుసుకుని మరి అనుకున్నాం అనుకోండి.
అలా అలా వీలు పడదు. వీలు పడక దండం పెట్టేశారు అవాంగ మానస గోచరం అని చెప్పారు. చెప్పిన వారు దండం పెట్టేసే కదా, మన వల్ల కాదని వాక్కుకి మనసుకి బుద్ధికి అందదంటే అర్థం ఏంటి? అందదనే అందేదిగా చూడొద్దని
అరటిపండు ఖాళీ అయినావు కదా.
ఇచ్చా, కింద ఇచ్చాను, పని ఆమెకి ఇచ్చాము, వాళ్ళకు కూడా ఇచ్చాను.
అర్థమైందండి.
తను తినను, జలుబు చేస్తుంది అన్నారు.
మనసుకి బుద్ధికి ఇంద్రియాలకి అందదని చెప్పారు కదా అవాంగ మానస గోచరం.
ఆమెకు షుగరు, నేను ఒక్కదాన్నే తినాలి.
సో అనుభవం కాలేదు అనేది కూడా అబద్ధం.
కింద వాళ్ళకి ఇచ్చాను, ఉదయం వస్తే వాళ్ళకి ఇచ్చేసాను.
వద్దు, అడిగేది వద్దు, గుర్తించుకుంటే ఏంది నేనెవరు అని
రెండు పళ్ళు పని ఆమెకి ఇచ్చాను, మిగతా రెండు పెట్టి నేను రెండు తిన్నాను.
అనుభవం కాలేదు లేక అనుభవము కావాలి అనుకునే అనుభవం అనుకునేవారు ఎవరని ప్రశ్నిస్తే
రాత్రి అందరికి పంచాం కదా రెండు రెండు పళ్ళు అవన్నీ.
పడిపోతుంది.
వారెవరో తెలిస్తే అక్కడ ఏ అనుభవం లేదు. దాని నుండి జారుకుంటూ వచ్చింది ఈ అనుభవాలు గొడవ.
కరెక్ట్.
ఒక సైట్లోకి వచ్చిన తర్వాత వస్తుందండి, ఒక సైట్లో లేదు ఏ అనుభవం లేని అనుభవం. ఇప్పుడు
అనుభవం అయితే వచ్చిందని పోతుంది అమ్మ చెప్తున్నారు అప్పుడే.
మీకు మీకు మీరు ఒక అడుగు ఎడంగా ఉండండి అంటున్నారు. ఎడంగా ఉన్నదాని అనుభవం ఏమి లేదు. నేను అని మిమ్మల్ని మీరు సంబోధిస్తున్నారు. నేను అనుభవం ఏమి? నేను వచ్చిన తర్వాత వచ్చిన వాటి అనుభవాలు చెప్తున్నారు కానీ నేను అనుభవం నేనే చెప్పడం కుదరదు.
కరెక్ట్.
అమ్మ తాగు చల్లగా అవుతుంది.
ఈ శరీరం వచ్చిన అనుభవం నాకు లేదు.
అవును.
ఎట్లా వచ్చింది భూమికి అని ఏమీ లేదు.
అవును. అవును.
వేరే చెప్పినారు, అది కథలకు చెప్తారు, కథలు వినుకున్నాను, ఓ నేను అట్లే పుట్టిండొచ్చు, అమ్మ అరుచుకున్నారు, డాక్టర్ వస్తుంది ఉన్నారంట, ఇప్పుడు చూస్తారు కదా, దాంతో నేను అట్లే పుట్టిండొచ్చు అని ఊహ చేసుకుంటాము.
అవును. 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 అవును.
అట్లే ఎవరో చనిపోతే, ఓ చనిపోతే ఇట్లంతా చేస్తారా, నేను నాకు ఇట్లా చేస్తారా, అది కూడా అనుకునిస్తేనే
అవును.
అది కూడా ఒక అనుభవమే.
అవును. కాబట్టి గురువుగారు
నాకు కాదు అనుభవము, నాకు ఇట్లా అయిపోతుంది కదా కదా.
అది చూడడం అనుభవమే కదా, ఇలా చేస్తారని అనుకోవడం.
వాళ్ళకి చెప్తున్నాను. అందుకే గురువుగారు మాట చెప్పారు ఇక్కడ. తాను దృశ్యానుభవాన్ని తనకు ఆరోపించుకుంటున్నాడు.
ఆరోపణ, అధ్యారోప ఆరోపణ,
దృశ్యానుభవం దృశ్యానుభవం మీరున్నట్టు వాడు పుడతాడు, ఓ నేను పుట్టానని ఆరోపించు ఆరోపిత జ్ఞానం అది.
ఆరోపించ
ఇంకోడు ఎవడో చనిపోతాడు, మళ్ళీ ఇది ఉపాధి కాబట్టి ఈ ఆరోపిత జ్ఞానాన్ని తనకు ఆరోపించుకుంటున్నాడు.
ఎక్కడ ఉందమ్మా చెత్త?
ఆరోపించ
ఆరోపించి పుట్టడము ఆరోపించి చావడమే కానీ నిజానికి అక్కడ ఆరోపించడానికి దృశ్యంలో భాగంగా ఆరోపించ
అదే అధ్యారోప, అధ్యారోప ఆరోప, అదే ఆరోప.
ఆమెకి ఇది ఖాళీ అని
ఆరోపించబడుతుంది.
అవును,
చెప్పేసాను.
దృశ్య
కరెక్ట్,
చెప్పాను.
దృశ్యంలో భాగంగా చూసుకున్నప్పుడు జన్మమరణాలు ఉన్నాయి.
అవునవును
దృశ్యంలో భాగంగా తను చూసుకుంటున్నాడు కాబట్టి తనకు జన్మమరణాలు ఆడుతున్నాయి.
ఉదయం నేను కిందకు వచ్చేస్తాము.
అవునవును.
దాని దృశ్యానికి ఎడంగా సాక్షిగా ఉంటే తనకు జనన మరణాలు ఎక్కడ ఉంటాయి?
ఆ, సరే, నేను జామున్ తిని వస్తాను, మీరేమైనా తింటారా?
వద్దు, ఇంకేం జామున్ చేసి తినండి. ఇక్కడ
నేను పుట్టాను
జామున్ స్వీట్.
స్వీటా?
అనే అనుభవం మీకుందా అని అడిగారు. లేదు కదా, కాబట్టి మీరు పుడితే అనుభవం ఉంటుంది కదా, కాబట్టి మీరు పుట్టలేదన్నారు. పుట్టలేదు కాబట్టి చావు కూడా లేదు.
లేదు, అయిపోయింది కదా క్లాస్.
అంతే, కథ అయిపోయింది. దృశ్యానుభవంలో భాగాలే, స్వానుభవానికి సంబంధించిన మాట కాదు, విషయం కాదు. స్వానుభవంలో మరణ జనన జనన మరణాలు లేవు, దృశ్యానుభవంలో ఉన్నాయి.
అవును
దృశ్యానుభవంలో ఆరోపించుకుంటే తనకు వస్తాయి ఆరోపిత జ్ఞానము. అదే ఇప్పుడు చెప్తున్నారా,
అవును,
అది ఆరోపిత జ్ఞానమే, వాస్తవం కాదని కదా.
వాస్తవం కాదు అది. ఎవరు నిద్రపోతున్నాడు, ఎవరు డ్రీమ్ చూస్తా ఉన్నాడు, ఎవరు నిద్రపోతా ఉన్నాడు, అక్కడ ఎవరు ఉన్నారు? అక్కడ ఆకాశం ఏం నిద్రపోతుందా?
అవును.
డ్రీమ్ వస్తుంది ఇక్కడ.
అవును.
నేనే ఆకాశం అయినప్పుడు ఉండేది ఎప్పుడు అట్లే ఉంటుంది, అలాగే ఉంటుంది, ఏం చేంజెస్ కాదు కదా.
అవును. అవును. లేదు.
నేను ఇంట్లో కొట్టుకో కొట్టుకో, ఇళ్ళ పాడి పొడి దానికి ఏమి వండి అంటదు.
అవును. అవును. అవును.
ఆకాశం పెయింట్ కొట్టేకవుతుందా?
అవును.
ఆకాశం కుప్పేకవుతుంది ఏమంటా తీసుకొని? ఆ స్థితిలో నేనే ఉన్నాను, అది నేనే
అలా కూడా అవసరం లేదు. నేను డ్యాష్ పూరించుకుంటే ఆ స్థితిలోనే ఉంటారు. పూరించుకుని కాదనుకుంటున్నారు, పూరించుకోకుండా ఉంటే అలాగే ఉన్నారు.
అలాగే ఉన్నాను.
మీరు పూరించుకోకుండా ఆ స్థితిగా ఆ స్థితి కూడా కాదు, అది స్వానుభవం.
స్వ అనుభవం
స్థితి అంటే వచ్చి ఉండిపోయేది మాట, ఆ పేరు కూడా సెట్ కాదు.
అది ఏ ఏమి డిస్క్రిప్షన్ చేస్తే అది తక్కువే.
అది అది తగ్గిపోతుంది, ఆ పేరు కూడా తనకు సెట్ కాదు.
మా కప్పు తీసుకెళ్ళరా.
తర్వాత మీకు తాగలేదుగా, తర్వాత తీసుకురా.
తాగి.
చాలా దీని గురించి ఇప్పుడు మనం నిద్ర, గాఢ నిద్ర, అది స్పేస్ ఉందని తెలిసే, అంటే స్పేస్ లేదు కదా అర్థమా? అప్పుడు ఇది కూడా లేకుండా అయిపోతుంది.
అవును
సో ఏమీ లేకుండా స్థితి.
అవును
ఈ పంచతత్వాల్లో ఒకటిదనే స్పేస్.
వాళ్ళే
అవును
మట్టి, నీళ్లు, దానిపైన అగ్ని, వాయువు, ఆఖరికి ఆకాశం.
ఆమెకు కాఫీ
ఈ పంచతత్వాలతోనే అంతా వేరే వేరే.
అవును
ఈ శరీరం అయిందే దానికి కదానే చాలు చాలు.
తీసుకుంటారు కదా,
అవును.
సో అప్పుడు ఆకాశం పడిపోతుంది.
మీరు తీసుకున్నారు.
మనం ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చినామంటే అది విస్తారంగా ఉందని చెప్పేదానికి.
ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్ అనేది దేని కొరకంటే ఆ ఏమీ లేని తనాన్ని ఇక్కడ మీకు అంతకంటే లేదు. ఆ ఏమీ లేని తనమే స్పేస్గా ఉంది ఇక్కడ. తనకు ఉప తనకు ఉదాహరణ కానీ ఉపమానం కానీ అందుబాటులో తెచ్చుకుని చెప్పడానికి అంతకంటే లేదు.
అంతే అంతే అంతే, చాలా అనుకూలంగా ఉండదు.
సో ఆ ఏమీ లేని తనమే తన స్వానుభవం. అప్పుడు తానుభవమే ఎలాగుంది, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది?
కరెక్ట్.
ఆ పేరు పెట్టకూడదు. పేరు పెట్టడం వల్ల మీకు అభ్యంతరం వచ్చింది కానీ ఆ పేరు తీసి పడేస్తే ఆ ఏమీ లేని తనమే మీ స్వానుభవం.
అదే
ఆకాశం అనే పేరు తీసి పడేయండి, ఆ ఏమీ లేని తనము, ఆ ఏమీ లేదు, నాకేమీ తెలియడం లేదు, ఏమీ తెలీదు, అది ఏదైతే ఉన్నదో అదే ఉన్నది, ఉన్నదిగా కదా.
అంతే. కరెక్ట్. ఏదో తెలిసింటే, తెలిసిందే అంటే మాకు తీసేసుకుంటాం మనము.
మీరు ఏ పదం యాడ్ చేసినా, ఏ పదాన్ని పెట్టినా, ఏదో ఒక పదాన్ని తీసుకొచ్చి పెడితే అది పరిమితత్వాన్ని చూపిస్తుంది.
నాకేమీ తెలియదు అంటే వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది ఎక్కడో బా న్యూట్రల్ అయిపోతుంది.
అలా చెప్పాల్సి వస్తే ఆకాశం ఒకటే అది ఉంది కాబట్టి చెప్తున్నాం అంతే.
అది విస్తారం అని చెప్పేదానికి it is expanding, no end, infinity అనేది రెండు ఇన్ఫినిటీ ఉండదు, ఒకటే ఇన్ఫినిటీ.
వ్యాపకత్వము. అవును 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 అవును
ఇంగ్లీష్లో పదం అర్థమవుతుంది కాదు.
అర్థమవుతుంది.
ఇన్ఫినిటీ అంటే ఎండ్ లేదు, బిగినింగ్ లేదు, మధ్యలో లేదు, అదే ఇన్ఫినిటీ.
అవును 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 అదే తన లక్షణము,
అదే తన లక్ష్యం, అదే నేను.
అదే నేను.
నన్ను విడిచి వేరే ఏది లేదు.
అవును
నన్ను విడిచి మిక్కినన్ని అనాత్మ, ఆత్మ ఒకటే, మిక్కినన్ని అనాత్మ.
అంతే.
నేను చూస్తూ ఉండే వస్తువులను అనాత్మ, ఆత్మ కాదు అది.
అంటే అంటే అది అది కూడా అది కూడా ఒక సందర్భంలో చెప్పబడిన మాట, మరొక సందర్భంలో అది కూడా అవసరం లేదు. ఎందుకంటే తనకి రెండు లక్షణాలు ఉన్నాయి. కదలకుండా ఉండే లక్షణము, కదిలే లక్షణము. కదలకుండా ఉంటే ఆత్మ ఏదో పేరు, కదిలితే ప్రపంచమైంది. తన కదలికకి ప్రపంచమని పేరు.
పేరు
కదలని కదలనిదిగా ఉన్న తాను కదిలేదిగా ఉన్నప్పుడు ప్రపంచమని పేరు. కదిలితే కదులుతుంది.
హలో
బాబు కూడా అక్కడ ఆరేశారు అన్ని.
కదలని దాన్ని నిమిత్తంగా చెప్పడం ఎట్లా కుదురుతుంది?
అవును,
అంతరిక్షం స్పేస్ ఉంది, అది ఒకటే కనిపిస్తుంది కాబట్టి అదే తాను అవుతుంది. ఇక్కడ మేల్కొంటే అదే అవుతుంది, మేల్కొంటే అదే అవుతుంది.
ఆకాశం ఎక్కడ కదలదు కదా.
నిద్రపోయిన తర్వాత దానికి ఆధారంగా ఉన్నదిగా ఉంది, మేల్కొంటే అంతరిక్షంగా ఉంది.
కరెక్ట్.
అంతరిక్షం అంటే ఏది ఆధారమో అది గాఢ నిద్రలో ఉంది, మేల్కొంటే అంతరిక్షంగా ఉంది.
అంతరిక్షం ఉంది, ఇది భలే బాగుంది.
అంతరిక్షంలో వస్తువులుగానేమో ఒక పట్టేగా ఉంది, అంతరిక్షంలో వస్తువుగా ఉంది, అంతరిక్షం ఉంది, అంతరిక్షానికి ఆధారంగా ఉంది.
అంతే. అవును,
అంతరిక్షంగా ఆధారంగా ఉన్నప్పుడు గాఢ నిద్ర అంటున్నాము, అంతరిక్షంగా ఉన్నప్పుడు మేల్కొన్నాము అంటున్నాము, అంతరిక్షంలో వస్తువులుగా ఉన్నప్పుడు పట్టయ్య అంటున్నాము, ప్రపంచం అంటున్నాము.
పట్టాను. కరెక్ట్.
అయిపోయిందిగా, క్లోజ్ అయిపోలేదు.
అయిపోయింది. క్లోజ్.
క్లోజ్ అయిపోయిందండి మోహన్ గారికి.
స్టార్ట్ స్టార్ట్ అయి కాలే కదా, స్టార్ట్ అవుతున్నది క్లోజ్ అయ్యేది.
స్టార్ట్ ఉందనుకుంటున్నారు కాబట్టి క్లోజ్ ఉంటుంది, స్టార్ట్ లేకపోతే క్లోజ్ కూడా లేదు.
ఉందనుకుంటా క్లోజ్
స్టార్ట్ ఉంటే ఎండ్ ఉంటుంది, స్టార్ట్ లేకపోతే ఎండ కూడా లేదు.
ఏంటుంటుంది, మిడిల్ కూడా లేదు,
ఆకాశానికి ఎండ్ ఏది, క్లోజ్ ఏది, స్టార్ట్ ఏది లేదు.
ఇది ఉండదు.
కాబట్టి ఉంది అంటే లేదని చెప్పాలి, ఉన్నట్లుంది అంటే ఉన్నట్లుంది, మాట్లాడుకున్నట్లుంది, చర్చించుకున్నట్లుంది, సత్సంగము జరుగుతున్నట్లుంది. ఉంది అంటే లేదని చెప్పాలి.
అవును,
తత్కాలంలో ఇట్లా ఉంది, ఉన్నట్లుంది, వాస్తవానికి లేదు.
అంతే, ఉన్నట్లుండదా? కరెక్ట్.
వాస్తవానికి తను ఎలా ఉందో అలాగే ఉంది.
అది ఏమో పాము కని పాము మాదిరి కనిపిస్తూ ఉండాలి, అది ఉండేది పగ్గము తాడ.
అలాగనమాట. అవును అవును, అంతే అంతే
మన అజ్ఞానంలో పాము ఉండాలి, దిగులు అది కొరుకుతుంది.
అంతే అంతే.
సో ఉండేది పా సత్యము పగ్గమే,
అవును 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 అవును
ఉండేది నీళ్ళే, రిపుల్స్ అది పోతుంది.
అవును
పెద్ద రిప్పలే, పెద్దగా ఆకాశం పెద్ద రిప్పులు ఒకటి వచ్చేస్తుంది, అన్నీ పోయేస్తుంది.
అవును
ఉండేది బంగారం, దాన్ని జుమ్కి ఇవ్వాలి అంత చేసుకొని మనము, అది బంగారం, అది కూడా బంగారే.
అవును అవును. జింకి కొన్న బంగారమే, బంగారు అదుములో తేడా లేదు కదా.
కాబట్టి మనకు లేదు.
మట్టి కొట్టుకుపోయినా బంగారమే, అనుభవం కదా ప్రధానం.
అవును. సో నాకు ఈ కొన్ని రోజులు ఆ టైంలో మీరు దొరికినారు ఇప్పుడు. సో నాకు ఇంకా డబల్ కన్ఫర్మేషన్ ఒక మాదిరి.
ఓకే,
దాన్ని అదే పాఠాలు ఇన్ని అదే ఉపనిషత్తులో అది వస్తుంది. ఉపనిషత్తులు తీసుకు ఉపనిషత్తు, భగవద్గీత, ఇక బ్రహ్మసూత్రాలు, ఇదే విషయాలు విడించి చెప్తా ఉన్నారు పాఠాలు ఇని ఇని.
ఇది
అదే టైంలో కరెక్ట్గా అమ్మ ఫోన్ చేసి ఇక్కడ వస్తూ ఉంటారు మీరు. ఓ ఈయన దగ్గర పోతే అదే మాట్లాడతారు తెలిసింది నాకు మొదలేనే.
మొదలైన తెలిసింది.
నాకు నాకు కావాల్సింది ఎప్పుడు దొరుకుతుంది. నేను అనుకున్నాను, నేను లైఫ్లో కొన్ని ఎన్లైటెడ్ పర్సన్స్, బుద్ధ మాదిరి, శంకరాచార్య, వీళ్ళంతా ఏవో స్థాయికి పోయినారు, రమణ మహర్షి, రామకృష్ణ, అట్లా వాళ్ళ దగ్గర పోయి మీట్ చేయాలా, అది ఆ సర్చ్లో పోతా ఉన్నాను.
ఆ,
ఎవరైనా అయితే ఏమైనా భాషణాలు చేస్తారు కదా, సత్సానికి పోతాను, వాడు అడుగుతాను, మీరంతా చెప్తా ఉన్నారు కదా, ఇదంతా ఎవరో మనుషులు ఉండే మనుషులు ఉండారు, ఎవరైనా ఉండారు ఇక్కడ, మాకు తెలీదు, నీకేం తెలిస్తే నాకు చెప్పు వాళ్ళే చెప్పినారు. అంటే మీరు ఊరికే మాట్లాడతారు, బుక్కులు చెప్తా ఉన్నారు, నాకు అది వద్దు, నాకు దాన్ని జీవితంలో వాళ్ళు అనుభవిస్తూ ఉండాలా, అట్లా బతుకుతూ ఉండాలా, అట్లా అడ్రస్ చేయని చెప్తున్నాను. అప్పుడు యూజీ దగ్గర పంపించారు మహాత్ముడు నాకు. ఇప్పుడు యూజీ వచ్చినాడు ఫారిన్, ఇంకా వాడి దగ్గర పోతే వాడు రమణ గారు, రమణ గారు చూసిండారు, రమణ క్వశ్చన్ అడిగిండారు, నాకు అక్కడ పోతే నీకు సమాధానం దొరకొచ్చు పో అన్నారు. ఆయన దగ్గర పోయినాను. పోయి ఫస్ట్ డే పోయిన దినమే పన్నెండు గంటలు నా దగ్గర మాట్లాడినారు
పన్నెండు గంటలు మాట్లాడారు.
కంటిన్యూస్గా. నేను అయ్యో ప్రశ్నలు ఎంత ఎట్లా కిందకి వచ్చింది తెలియదు నాకు.
చాలా ప్రశ్నలు వేశారటగా. ఆ, ఆ,
అక్కడ కూర్చొని ఉన్న చుట్టుముట్టు వాళ్ళ ప్రశ్నలు నాకు దగ్గర వచ్చి బయటకు వస్తూ ఉన్నది, నా క్వశ్చన్స్ కాదు అది.
ఆహా,
ఆయన చెప్తా ఉంటారు నీ క్వశ్చన్ కాదు ఇది అంటారు.
ఆ,
అవును నాకు కాదు, మరి ఎట్లా వస్తా ఉండాలంటే వీళ్ళంతా నువ్వు పికప్ చేస్తా ఉన్నావు క్వశ్చన్స్.
పికప్ చేస్తూ ఉన్నారు.
ಈಗ అందరూ రెడీ కండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను.
Okay okay.
ISKCON పై వస్తాం, చెప్తాను వాళ్ళు.
సో అట్లా అది అయ్యి అది కళ్ళు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసినారు నాకు. నువ్వు ఎట్లా ఏమన్నా అడుగు,
మరి దేనికి
నువ్వు యావదానికి ఇది పడదు, దిగులు పడదు. నేను ఎట్లెట్లా అడగలను అట్లా అడిగి ఆయన దగ్గర అన్ని బయట తీసినాను. ఆయనకి ఎట్లా అయింది, ఏమేమైంది, వచ్చినంత మేము వినాల్సింది, ఆయన మాట్లాడతాడు, నువ్వు మాట్లాడిపిస్తావు అని మాకంతా తెలిసింది అని నాకు thanks చెప్తున్నాను.
ఓహో.
అయ్యో నేను తెలుసుకుని వచ్చాను, మీకు నాకే తెలియదు అన్నాను. లేదు లేదు ఏదో ఉండాలి కారణం, ఆయన నిన్ను కూర్చోపెట్టి నీకు మాట్లాడేటప్పుడు వేరే ఒకటంతా ప్రశ్న వాళ్ళ క్వశ్చన్స్ ఉత్తరం వస్తా ఉంటుంది.
వస్తున్నా నేను. ఏమన్నా అవసరం ఉందా?
చెప్పాను
సో అట్లా అలా సాగింది జర్నీ.
ఏమి ఏం కావాలి?
ఆయన వస్తే పొద్దున్నే నేను నాలుగు గంటలు ఐదు గంటలు ఆరు గంటలు ఇంటి దగ్గర ఉంటాను పొద్దున్న లేచి.
పొద్దున్నేక ఏం తరకారీ పొద్దున్నే.
తిరిగి సాయంకాలం రాత్రి తొమ్మిది గంటలకు పోతాను బయట.
ఉమ్.
పోయేటప్పుడు ఎవరైనా పికప్ డ్రాప్ చేసేవారు, ఎవరైనా పికప్ చేసేవారు నాకు. నేను పోతే అక్కడ అంత లవలకి వస్తుంది, అంత మాట్లాడేకి ఊరికే ఉంటారు.
ఈ స్టెప్స్ ఎక్కే తెలుస్తుంది.
ఆయన ఏం చెప్పేది ఏమి తత్వం లేదంటారు.
ఏమిటి
స్టెప్స్ మెట్లు ఎక్కుతారా?
వీళ్ళు దిగులు వాళ్ళకి, అయ్యా ఈయన తెలియదు ఏం చెప్తాడు, ఇట్లా మాట్లాడతాడు. ఆయన ఒకరికైతే కోపం వస్తే కోపం రాదు, అంత నటిస్తాడు.
సరే, అట్లా ఉండదు.
ఆయన
మర్చిపోయినాను, నిండా రోజులైంది, తెలీదు, మర్చిపోయింది.
ఎక్కడ చిన్న తిట్టాడు, వేరే తీసుకొని పోదు, నేను తీసుకోను దాన్ని ఏమన్నా చెప్పు మాట్లాడుతూ ఉండు, ఎందుకంటే వాడు మాట్లాడకపోతే నేను లేదు అంటాడు ఆయన.
ಎಲ್ಲಿ ತರ್ತೀಯಮ್ಮ? ತರಕಾರಿ ಹೇಳಿದ್ದಾರೆ. ಅದೇ ಏನು ತರಕಾರಿ ಹೇಳಿದ್ದಾರೆ?
నేను ఉండే నువ్వు నన్ను ఈడిసి తెచ్చి కూర్చోపెట్టిండు ఇప్పుడు.
ಎಲ್ಲಿ ಸಿಗುತ್ತದೆ?
ఇప్పుడు నేను వస్తాను, యూజియన్ ఉండేది ఇప్పుడు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడకపోతే నేను లేదు, నాకు తెలియదు నేను ఉండేది నేను అంటాడు.
ಹೇಳ್ತಾರ? ದುಡ್ಡು ಕೊಟ್ಟಿದ್ದಾರ?
అవును, అంతే
ఇది భలే ఉంటుంది, నువ్వు శరీరం అల్లాడి ఉండవు కదా, లేదు నువ్వు చెప్తా ఉండవు, నాకు తెలియదు ఉండేది అంటాడు.
ಹಾ. ಇದು ఇది ఇది విదిలించి వేయాలి.
ఇది ఏం స్థితి అప్పు, ఇది ఏం కథ ఇది?
విదిలించి
అంతే కదా. ఆ.
సో ఇట్లా అంత జర్నీ పెరిగి అప్పుడు ఇంకా ఎవరెవరు ఆ స్థితిలో ఉండారు, ఎవరెవరు ఈ బుద్ధుల స్టేటు అట్లా వాళ్ళకి చెప్తున్నా ఇన్ఫర్మేషన్ కాంటాక్ట్ పెడుతుంది. పుత్తూరు అజ్జారు చెప్తున్నారు కదా, ఆయన వచ్చినప్పుడు ఉంటే నేను ఉన్నాను, కూర్చో ఉన్నాను పక్కలానే, యూజీ పక్కలానే కూర్చో ఉన్నాను.
ఆ. ఓకే. ఉమ్.
సో ఆయన మాట విన్నాను, ఆయన సపరేట్గా పోయి విన్నాను నేను మాట్లాడి.
ರೀ, ಮತ್ತೆ ಅದೆಲ್ಲ ಏನು ಹೇಳಿಲ್ವಲ್ಲ, ಹೇಳಿ ಹೇಳಿ ನೀವು ಅಂತ ಹೇಳ್ತೀನಿ.
అలా ನಿಮ್ಗೆ ಏನು ವರ್ಷ ಬರುತ್ತೆ ಅಂತ ನಿಮ್ಮಿಂದ ಏನು ವರ್ಷ?
ಏನು ನಿಮ್ದು ಬೇರೆ ವರ್ಷನ್, ನಂದು ಬೇರೆ ವರ್ಷನ್ ಇತ್ತಾ?
ಹೌದೌದು, ನನ್ನ ವರ್ಷ ಹೇಳ, నేను పోయి కూర్చోరాను ఆయన దగ్గర
ಏನು? ಹಾ ಹೇಳಿ.
ఉమ్.
పక్కల.
ఉమ్.
ಹ್ಮ್
ఆయన గాంధీ అని చెప్పినారు,
ఉమ్.
ಹ್ಮ್
ఆయన ఇంకా ఒకటి చెప్పినారు. నేను చెప్పినాను నిసర్గ మా నిసర్గ కాదు, ఆయన పేరు పూరి, గణేష్ పూరి శ్రీనివాసులు,
ಗಣೇಶ್ ಪುರಿ. ಹ್ಮ್.
నిత్యానంద స్వామి.
ಹಾ.
ఉమ్.
నిత్యానంద స్వామి గురించి చెప్పండి అని అడిగినాను ఆయన్ని.
ఉమ్.
ಹ್ಮ್.
మాట్లాడుతూ ఉన్నాడు కదా దగ్గర అంటాడు ఆయన.
ఉమ్.
నువ్వే నిత్యానంద అని అడిగాను.
ఉమ్.
మాట్లాడుతూ ఉన్నాడు, నీకేం కావాలో అడుగు అంటాడు.
మీరు పట్టుకుంటారా?
సో గాంధీ కాదు, నిత్యానందుడు ఉన్నాడంట లోపల వచ్చి.
ఉమ్.
ಅಲ್ಲ ಗೊತ್ತು, ಬಟ್ ಅವ್ರದ್ದು ಒಂದು ಬುಕ್ ಇದೆ, ನಿತ್ಯಾನಂದನು ನಾನೇ ಗಾಂಧೀಜಿ ನಾನೇ ಅಂತ ಹೇಳಿರ್ಬಹುದು ಅಂತ ನಾನು ಅನ್ಕೊಂಡೆ.
కరెక్ట్, ಹೌದು, కరెక్ట్ కరెక్ట్. యూజీ గాంధీ మీట్ చేసినారు. ఆయన చెప్పినారు, నువ్వు ఇట్లే ఉపవాసం చేస్తూ ఉంటే భోజనం తినకుండా చచ్చిపోతావు, నువ్వు నువ్వు సరి నిలుస్తావు, నీకు పర్మనెంట్గా గాంధీ నోట్ నీ నోటంతా పేర్లు రావాలని నీకు ఆశ ఉండదు, ఎప్పుడూ దేశంలో నువ్వు ఉండాలని, దానికోసం ఇంత చేస్తూ ఉండవు. లేకపోతే ఎవరు నైస్ బుల్లెట్ ఒకటి వేసేస్తారు, టమ్ అని కొట్టేస్తారు నీకు అని చెప్పినారు. రెండోది నిజమైపోయింది, కొట్టేసినారు గాంధీని. యూజీ అప్పుడే అది గెస్ట్ చేసినారు, ఇట్లా అవుతుంది ఈ కథ అని.
వచ్చేసింది.
కలిసినాను నేను,
రాజు గారిని కలిశారు, వారు కూడా బాగా మాట్లాడతారు మంచి.
యూజిని కలిసినాను.
ఉమ్.
మా ఫ్రెండ్ కృష్ణ వచ్చినారు కదా,
కృష్ణ, మండ కృష్ణ గారు. ఆ, అవును అవును, వారు కలిశారు.
ఆయనకేమో అయింది అది.
వారు రేపు వస్తా అన్నట్టున్నారు, వస్తారా రేపు?
నేను పోయి అని ఆయన ఎవరికి ఎక్కడ ఆయన ఏం తెలుసుకోవడానికి ఏం లేదు ఆయన దగ్గర, ఆయనకి ఎవరి దగ్గర పోయేది లేదు, నేను పిలిస్తే వస్తాడు.
ఆ, అవును నిజమే కదా. వస్తారా?
అట్లా అది కథ.
అర్థమైంది, అర్థమైంది.
ఆయనది ఎప్పుడు యూజీ కూడా వాడు, నేను పోయి తోడుకు వస్తాను, నేను రాని యూజీ దగ్గర కూకు పెట్టినాను, యూజీ ఉన్నారు అక్కడ.
అవసరం. ఓకే ఓకే ఓకే.
నేను చెప్పినాను, చూడు ఈయన వచ్చినాడు, ఇంకేమో మాదిరి ఏమో ఈ కుండలిని గిండలిని ఎనర్జీ అంతా పాస్ అవుతుందని అడిగినాను.
ఉమ్.
ఊరికి వదిలేయవన్నీ, మనకేమో అవుతాను ఉండు ఉండు అదే అని చూసేసి నేను ఈ మాదిరిగా ఉన్నాను ఎంగేజ్లా, నేను ఈ మాదిరిగా ఉన్నాను.
ఉమ్.
అప్పుడు కూడా వాడు చిన్నోడు, అప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఒక థర్టీ థర్టీ ఇయర్స్ వచ్చినాడు.
ఓకే
వీడు చెప్పినారు నేను అట్లే ఉన్నాను అని.
అన్నారు. ఓకే.
ఇప్పుడు నిన్న మేము జేకే స్కూల్కి పోయినాము, అక్కడ ఇద్దరు ముగ్గురు నేను యూజీ మాదిరి ఉండవు అని జరిగింది అన్నాడు.
ఉమ్. ఓకే.
మన పర్సనాలిటీ చూసి ఎంటికలను చూసేసి నువ్వు యూజీ ఏమని అడుగుతా ఉన్నారు.
అవునా, అవునవును
నేనేంతో అడగలే వాళ్ళకి, వాళ్ళే వచ్చి అడుగుతా ఉన్నారు యూజీ అని తిరిగి పుట్టి వచ్చినాడు, ఏమి ఇక్కడ వచ్చినాడు అని.
అవునవును అవునవును అవును.
అది జేకే స్కూల్ సార్.
సో ఆయన ఇప్పుడు తోడుకొని వచ్చాడు. సో ఆయనకి భేదభావం లేదు,
ఇస్తాను
ಹಾ.
ఆయనకి ఎవరికి వ్యత్యాసం అంతా ఒకటే. ఆయనకి తను లేదు, వేరే తనైపోతాడు వాడు.
ಏನು ಅದೇ ಇದು.
అంటే ఇది
అంతే.
వేరే బాధలు అంటే అప్పులు చేసి ఏమన్నా చేయని వాడు కంప్లీట్ హెల్ప్ చేస్తాడు.
మరి
వాడికి లౌకిక వ్యవహారం తెలియదు జాస్తి.
లేకపోతే క్యాల్కులేషన్.
ఆ టైంలో ఎంతో
హెల్ప్ తనకు లేకుండా హెల్ప్ చేస్తాడు. నేను అడిగితే ఇది ఎత్తుకోండి ఎత్తుకోపో అంటాడు. ఇట్లా ఇట్లా పిచ్చి పిచ్చి మనది అనుకోండి, అది వానికి సహాయం, అది ఆనందంగా ఉంటాడు. ఎవరు పిలిస్తే తోడుకోసం వస్తాడు, ఎవరు తోడుకోపోతే ఎవరు పోతే మాట్లాడతాడు, పలుకుతాడు. ఎవరు ఇట్లా ఇట్లా ఎవరంతా దొరికినారు నాకు కొన్ని దినాలు.
ఉమ్.
ఆ గ్రూప్లో మీరు దొరికినారు, వీళ్ళంతా దొరికినారు నాకు. ఇప్పుడు
ఆ కుప్పలో మేము దొరికాము.
పిచ్చోడు.
పిచ్చోడు.
వేరే చూస్తే మరి ఇట్లా నాకే చెప్తారు, నువ్వు పిచ్చోడు, ఎక్కడ పొద్దున్నే పోతావు నువ్వు, తిరిగి రాత్రి వస్తావు ఇక్కడ కొనుక్కొని లాడ్జ్ మాదిరి, ఇక్కడ ఎక్కడ పోతావు ఎక్కడ వస్తావు అంటారు. అదేమో ఈడ్చుకొని పోతుంది నాకు.
అవునవును అవును అవును.
ఇప్పుడు మీరు మీరేం తిన్నారు కదా, నేను ఇంకెవరికైనా పిలిచి చెప్తాను రా ఇక్కడ ఇదంతా అవస్థ వాడంతా బాగుండదు అయినాకి ఇది.
ఉమ్,
సరే బుక్ పెట్టుకోండి, బుక్స్ పెట్టుకుంటాను ఆ సంబంధించిన బుక్లు.
ఉమ్, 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 ఉమ్,
యూజీ బుక్ ఉంటుంది నా దగ్గర ఒకటి. సో ఇది యూజీ బుక్. ఇది అంటే యూజీ కాన్వర్సేషన్ చేస్తారు కదా, క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఎవరో రాసుకుని దాన్ని ట్రాన్స్క్రిప్షన్ చేసి బుక్స్ చేసింటారు.
ఉమ్, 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 ఉమ్,
సో దీన్ని ఊరికే ఇట్లా ఇట్లా తీస్తాను, ఏదో ఒకటి ఇట్లా తీస్తాను, ఇదంతా అండర్లైన్ చేసి ఉంటాను నేను.
ఉమ్, ఉమ్,
యూజీ ఏం చెప్తున్నారు క్వశ్చన్కి, how can one stop thinking, stop thought.
ఉమ్,
ఎట్లా మనము థింకింగ్ థాట్ యోచన చేస్తాం కదా, వృత్తి వృత్తి ఇది ఎట్లా వస్తుందో అది ఎట్లా స్టాప్ చేయాలో ఒక క్వశ్చన్ అడుగుతారు.
ఉమ్, ఉమ్.
దానికి యూజీ చెప్పిన ఆన్సర్ని ప్రింట్ చేసి పెట్టింటారు.
ఓకే ఓకే.
దాన్ని చదువుతూ ఉంటాను. ఎవరికైనా సరే ఎవరిలో దొరికితే వాళ్ళకి చదువు చెప్తాను. వాళ్ళు వాళ్ళు ఎట్లా ఇది అడుగుతారు.
ఉమ్, ఉమ్,
You can fancy all kinds of things. మరి మరి ఏమన్నా ఊహించుకోవచ్చు, ఎన్ని కావాలో ఊహించుకోవచ్చు.
అవును
ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ పోవచ్చు, పోకూడదు అని.
ಯಾವ ಬುಕ್ ರೀ ಇದು?
అవును.
ఇది the end of all beginnings,
Enter Natural Man,
Robert Carr ಅವರು ಎಡಿಟ್ ಇದು ಮಾಡಿರೋ ಬುಕ್ ಇದು.
Robert Carr. Okay okay.
ಎಲ್ಲ ಯೂಸ್ ಕ್ವಶನ್ ಆನ್ಸರ್ಸ್ ಎಲ್ಲ ತಗೊಂಡು ಮಾಡಿರೋ ಬುಕ್ ಇದು. ಇದು ಹೊಸದಾಗಿ ಬಂದಿತ್ತು ಬುಕ್,
ఎవరితో ఫోన్ మోగుతుంది?
నాదే.
ಸ್ವಪ್ನ బుక్ సిక్స్ బుక్ ఇది. సో ఇట్లా సో నా జర్నీ ఇట్లా పోతూ ఉంటుంది.
అవును అవును.
అది ఎట్లా Telugu ఇంకో గుహ అని ఒకరు ఉన్నారు మేడం తెలిసిన వాళ్ళు, యూజీ వాళ్ళ జతలో ఉన్నారు.
ఉమ్,
ఆయనకు బాడీ చేంజెస్ అయ్యింది అది యూజీ జతలో సంపర్కం వచ్చినాక.
ఉమ్, ఉమ్.
ఆయన కూడా ఇలాగే ఆల్మోస్ట్ యూజీ మాదిరినే మాట్లాడతారు.
ఎవరిదో ఫోన్, మీదేనా ఫోన్?
అవునండి.
ఆయన దగ్గర కూడా పోతాను నేను.
అందుకే ఇక్కడ కూడా పిలిచినాను నేను.
అవును.
వాళ్ళు వచ్చి అంటే నిండా క్వశ్చన్స్, వాళ్ళ క్వశ్చన్స్ స్టాప్ అయ్యే కనుక అడుగుతానే ఉంటారు.
అవును. ఇంక లేదు, అడగరు.
అడుగుతున్నారు, ఇంకా వాళ్ళకి కాలేదు.
లేదు లేదు, కాలేదని మీరు ఎట్లా చెప్తారు?
వాళ్ళని చూసి.
లేదు లేదు, కావాలని తెచ్చుకుని పెట్టుకుని అడగడం వేరు, అవసరార్థం అడగడం వేరు. అవసరార్థం అడగడం వేరు, ఊరికే కాలక్షేపం కోసం అడగడం వేరు. అవసరం తీరిపోయిన తర్వాత కూడా డాక్టర్ తోటి జబ్బు చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, స్నేహంగానే కూడా వెళ్ళొచ్చు కదా డాక్టర్ దగ్గరికి.
నేను అదే పని చేస్తాను, నాకు డబ్బు లేదు పోతాను.
స్నేహంగా పోతారు, స్నేహం కాబట్టి వెళ్తాం డాక్టర్తో.